రంగమ్మ వచ్చి నన్ను చూసింది కాబట్టి సరిపోయింది. లేకపోతే నేను ఈ జ్వరంతోనే చనిపోయేదాన్నేమో. నా ప్రాణం గురించి మీకు పట్టదు కావచ్చు, కానీ మా అమ్మా నాన్నలకి నేనొక్కదాన్నే కూతుర్ని కదా. వాళ్ళ ప్రాణాలు నా ఊపిరితో ముడిపడి ఉన్నాయి. మీ అసహ్యంతో మా వాళ్ళకి కడుపు కోతని మిగిల్చాలనుకుంటున్నారా?
అని అక్కడ లేని విశ్వని మూగుగా ప్రశ్నించింది భూమి. అంతలో రంగమ్మ సూప్ తీసుకుని రావడంతో తన ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టింది. డాక్టర్ చెప్పినట్టుగానే రెండు రోజుల్లో భూమికి జ్వరం తగ్గిపోయింది. ఆ రెండు రోజులు రంగమ్మ భూమిని అంటిపెట్టుకుని జాగ్రత్తగా చూసుకుంది. విశ్వగదిలో పడుకున్నందుకే తన ప్రాణాలని లెక్క చేయనంతగా ఇబ్బంది పెట్టాడని అర్థం చేసుకుని మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళలేదామె. రంగమ్మ అడిగినా తన జ్వరం అతనికి ఇన్ఫెక్షన్ అవుతుందని అబద్ధం చెప్పి పక్క గదిలో పడుకుంది. వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారంలో విశ్వకి ఎదురుపడడం తగ్గించింది భూమి. వంట చేసి డైనింగ్ టేబుల్ మీద పెడితే అతనే వడ్డించుకొని తినేసి కుక్ చేసినందుకు డబ్బులు పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. రోజు రోజుటికి విశ్వకి తన పట్ల ఉన్న చెడు భావానికి కారణమేంటో అర్థమవ్వక తనలో తనే నలిగిపోసాగింది భూమి. మనసు ప్రశాంతత కోరుకుంటుంటే ఇంటి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళింది.
హాయ్ భూమి
అని సడన్గా వినిపించింది మొగ్గు గొంతు. ఆ గొంతుకి తల తిప్పి చూసి భూమి ఆశ్చర్యపోయింది.
దర్శన్, నువ్వేంటిక్కడా?
అని అదే ఆశ్చర్యంతో అడిగిందామె.
నువ్వు ఉంటావని తెలియక దేవుణ్ణి చూద్దామని వచ్చాలే
అని కొంచెం వెటకారంగా అన్నాడు దర్శన్.
హహ, చాలా రోజుల తర్వాత చూశాను కదా, ఏదో అయోమయంలో అలా అడిగేశాను
అంటూ చిన్నగా నవ్వింది భూమి.
It's okay. Tenth వరకు ఒకే కాలనీలో ఉన్నాం కదా, కానీ ఆ తర్వాత డాడీకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాం. గుర్తుపట్టలేవేమో అనుకున్నాను, పర్లేదు చూడగానే గుర్తుపట్టేశావు
అని నవ్వుతూ అన్నాడు దర్శన్.
ఫ్రెండ్ని ఎలా మర్చిపోతాను దర్శన్
అని అంది భూమి.
ఎక్కడుంటున్నావు? ఏం చేస్తున్నావు? పెళ్లి కూడా అయినట్టుందే
అని పాపెట్లో కనిపిస్తున్న సింధూరాన్ని చూస్తూ అడిగాడు దర్శన్.
హా, పది రోజులు అయ్యిందంతే
అని అంది. కానీ విశ్వ గురించి డీటెయిల్స్ చెప్పలేదు భూమి.
ఇంతకీ నువ్వెక్కడుంటున్నావు?
నా స్టడీస్ కంప్లీట్ అయ్యాక డాడీ రిటైర్మెంట్ తీసుకుని వచ్చిన డబ్బులన్నీ నాకే ఇచ్చారు. వాటితో ఇక్కడికి వచ్చి స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశాను
అంటూ వివరాలన్నీ చెప్పాడు దర్శన్. చాలాసేపటి వరకు ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ప్రశాంతత కోసం వచ్చిన భూమికి పాత ఫ్రెండ్ కలవడంతో మాటల్లో పడి నిజంగానే ప్రశాంతంగా అనిపించింది.
నువ్వు చాలా మారిపోయావు భూమి.
అని ఉన్నట్టుండి అన్నాడు దర్శన్.
నేనా? అదేం లేదే
అని బలవంతంగా నవ్వింది భూమి.
నో, నువ్వు చాలా చలాకీగా అల్లరిగా ఉండేదానివి. ఇప్పుడలా లేవు. నీ ఫేస్ చూస్తుంటే దేనికో చాలా బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. ఏదైనా సమస్య?
అని స్నేహపూర్వకంగా అడిగాడు దర్శన్.
ఈ మధ్య పెళ్ళైంది కదా, అమ్మా నాన్నలను మిస్ అవ్వడం తప్ప ఇంకా నాకేముంటాయి బాధలు. మా వారు నన్ను చాలా బాగా చూసుకుంటారు.
ఆ మాటలకి రిలాక్స్ అయ్యి ఇద్దరు నెంబర్స్ మార్చుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆటోలో ఇంటికి వచ్చిన భూమికి హాల్లోనే ఉన్న విశ్వ కనిపించి నేరుగా కిచెన్లోకి వెళ్తుంటే తన అడుగులను ఆపేసింది అతని ప్రశ్న.
నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
అని అడిగాడు విశ్వ. ఆ మాటలకు సర్రున వెనక్కి తిరిగింది భూమి.
అడిగింది నిన్నే, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
అంటూ రెట్టించి అడిగాడు అతను.
సడన్గా ఇలా ఎందుకు అడగాలనిపించింది మీకు? అయినా మీరు అడగాల్సింది పెళ్ళికి ముందు నువ్వు ఎవరినైనా ప్రేమించావా అనేమో కదా
అంటూ సూటిగా చూసిందామె.
నేను కరెక్ట్గానే అడిగాను. ప్రజెంట్ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
అంటూ నొక్కి మరీ పలికాడు విశ్వ.
నాకు అలాంటి వారెవరూ లేరు. ఉన్నది తాళి కట్టిన భర్త మాత్రమే
అని కోపాన్ని అణుచుకుంటూ చెప్పింది భూమి.
నమ్మమంటావా? I mean, నీలాంటి డబ్బు పిచ్చున్న అమ్మాయిలకు భర్త కంటే పరాయి అబ్బాయిలు బాగా కనిపిస్తారని విన్నాను. చెప్పాలంటే నాతో పడలేక నేను లేవకముందే చెప్పా పెట్టకుండా నీ బాయ్ ఫ్రెండ్తో జెండా ఎత్తేసావేమో అనుకున్నాను. కానీ నాకేమి కోపం రాలేదనుకో. ఇన్ఫాక్ట్ నీలాంటి అమ్మాయిలు చేసే పనులు, మూవ్స్ నాకు బాగా తెలుసు. నిజం చెప్పు, నీ లవర్ని కలవడానికే వెళ్ళి గుడి అంటూ అబద్ధం చెప్తున్నావు కదూ?
అంటున్న విశ్వచంపని పగలగొట్టింది భూమి. ఆమె నుండి ఆ చర్య ఊహించలేదేమో ఆశ్చర్యంగా చూశాడు విశ్వ. నిప్పులు చెరుగుతున్న కళ్ళతో చూసింది భూమి.
How dare you!
అంటూ చాలా గట్టిగా కోపంగా అరిచాడతను.
ఇంకొక్క మాట మాట్లాడినా మర్యాదగా ఉండదు
అంటూ అంతే కోపంగా వేలి చూపించి అరిచింది భూమి. పళ్ళు నూరుతూ చూశాడు అమ్మ వైపు.
అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నీ కళ్ళకు నేనెలా కనిపిస్తున్నాను? ఇన్ని రోజులు నువ్వు నన్ను ఇష్టం లేకుండా తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే పెళ్లి చేసుకున్నావు అనుకున్నాను. కానీ నా ఆలోచన తప్పు. నీకు పెళ్ళంటేనే కాదు, అసలు అమ్మాయిలంటేనే గిట్టదు. ఎందుకంటే నీలో అనుమానం అనే జబ్బుంది
అంటూ ఆవేశంగా అంది భూమి.
Shut up! నాది అనుమానం కాదు, నిజం. మీ అమ్మాయిలు ఎవరిని ప్రేమించినా పెళ్లి చేసుకున్నా వాడికన్నా కాస్త డబ్బున్న మగాడు పరిచయం అవ్వగానే అటువైపు వెళ్ళిపోయి మనసారా ప్రేమించిన వాడిని అర్ధాంతరంగా వదిలేస్తారు.
అని అంటూ సుష్మా చేసింది గుర్తొస్తుంటే చాలా గట్టిగా అన్నాడు విశ్వ.
అందరూ అలానే ఉంటారనుకోవడం మీ మూర్ఖత్వం. భరించాను. నువ్వు నన్ను ఎన్ని మాటలు అంటున్నా పని మనిషిలా కాదు, మనిషి కంటే హీనంగా చూస్తున్నా ప్రస్తుతం నీ మనసు బాగోలేదేమో, లేక నా గురించి తెలియక అలా మాట్లాడుతున్నావని ఎన్నటికైనా తెలుసుకుంటావని నాకు నేను నచ్చజెప్పుకుని ఓర్చుకున్నాను. నా ఆలోచన తప్పు. నీకు నా మీద అంతులేని అనుమానం ఉంది.
ఇప్పుడు ఇప్పుడు నీ మాటలు విన్న తర్వాత నీకోసమా నేను ఇన్ని రోజులు బాధపడిందని నా మీద నాకే జాలిగా ఉంది. నేను మిడిల్ క్లాస్ నుండే వచ్చానేమో, కానీ మా అమ్మా నాన్నలకు నేను ప్రిన్సెస్ని. వాళ్ళు నన్ను అల్లారు ముద్దుగా పెంచుకొని ఆచార మర్యాదలు, పద్ధతులు, సంస్కారం నేర్పించి మీరు మీ అమ్మగారు కలిసి మా ఇంటికి వచ్చి నన్ను బాగా చూసుకుంటానని నమ్మకంగా చెప్పారు కాబట్టే ఈ పెళ్లి చేశారు. అంతేగాని నీ వెనకున్న ఆస్తి మీద నాకు నా పేరెంట్స్కి ఏమాత్రం ఆశ లేదు. కానీ నువ్వు వాళ్ళ నమ్మకాన్ని పెళ్ళైన రెండో రోజే కూల్చేశావు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని అత్తారింట్లో అడుగు పెట్టడం అంటే కొత్త జీవితాన్ని మొదలు పెట్టడం అంటారు. ఎన్నో భయాలు, ఆలోచనలు, ఆశల మధ్య నీ దగ్గరకు వచ్చిన నన్ను బజారు దాన్నంటూ డబ్బులు విసిరేశావు. ఆ క్షణమే నా మనసు ముక్కలైంది. శరీరాన్ని కాదు, మనసును పంచుకోవాలి. వచ్చిన మనసు విరిచేసి మొదటి రాత్రి కాలరాత్రిగా మార్చేశావు. నా కుటుంబం బాగుండాలి, నా కాపురం చక్కదిద్దుకోవాలని పూజ చేస్తే దక్షిణ వేశావు. ప్రతి భార్య భర్తకు మరో తల్లిగా మారి కడుపు నింపుతుంది. నేను అలాగే నీకు తిండి వండి పెడితే నన్ను సర్వెంట్ చేశావు. అత్తయ్య గారికి మన గొడవల గురించి తెలియకూడదని నీ రూంలో ఉన్నందుకు ఏసీ పెంచి నా చావుకి నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. నిజంగా నాకేదైనా అయ్యుంటే నేను చచ్చినా నీకు ఇసుమంత కూడా ప్రాబ్లం లేదని నాకు తెలుసు. కానీ నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? నాకేదైనా జరిగితే వాళ్ళ గుండె పగిలిపోతుంది. తాళి కట్టి నన్ను చంపుకునే హక్కు నీకుందేమో కానీ నా వాళ్ళను బాధపట్టే హక్కు నీకు ఏమాత్రం లేదు. నువ్వేం చేసినా ఓర్చుకుంటూనే ఉన్నాను. ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఏది చూపించినా డబ్బుతో ముడిపెడుతుంటే మనసుకి ఎంత కష్టంగా అనిపిస్తున్నా కన్నీళ్లను దిగమింగుకుంటూ రోజులు గడిపేశాను. కానీ కానీ ఈరోజు నువ్వు అన్ని హద్దులు దాటిపోయావు మిస్టర్ విశ్వ. ఒక పెళ్ళైన ఆడది భర్త కోపాన్ని, అసహ్యాన్ని భరిస్తుందేమో గాని తనకి వేరొక మగాడితో సంబంధం అంటగడితే ఓర్చుకోలేదు. How could you do this?
అంటున్న భూమి అప్పటి వరకు ఎంత కోపంగా మాట్లాడిందో చివరికి వచ్చేసరికి భరించలేనంత బాధను మోస్తున్నట్టుగా దీనమైన మొహంతో కన్నీళ్లతో చూసింది. ఆమెను అలా చూస్తున్న విశ్వకి తెలియకుండానే కళ్ళల్లో సన్నటి నీటి పొర అలముకుంది.
నేనేం చేశాను విశ్వ? ఏం తప్పు చేశాను? పెళ్లికి ముందు నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని టార్చర్ చేశానా? పెళ్లికి ఈ నగలు కావాలి, ఆ బట్టలు కావాలి అని అడిగానా? పెళ్ళయ్యాక ఒక్కసారైనా నీ ఆస్తి వివరాలు అడిగానా? ఆత్మాభిమానమే ప్రాణంగా బ్రతికే నన్ను డబ్బు మనిషిని చేశావు. డబ్బుకి శరీరాన్ని అమ్ముకునే దాన్ని చేశావు. చివరికి నేను పిచ్చిగా ప్రేమించి ఆరాధించిన నువ్వు నా భర్తవి అయ్యాక మరో మొగాడి చెంతన చేరాననే మచ్చను వేశావు. ఎందుకు? అసలు నా పట్ల ఇన్ని అనుమానాలు ఉండగా ఎందుకు నా మెడలో ఇది కట్టావు? నీ తాహతుకి నీ మనసుకి చేరుకునే స్థాయి నాకు లేదని మనసుని చంపుకుని దూరంగా ఉన్న నాలో ఆశలు చిగురించేలా చేసి పెళ్లి చేసుకుని ఎందుకిలా నరకం చూపిస్తున్నావు?
అంటూ చెంపల మీద కారుతున్న కన్నీళ్లను పట్టించుకోకుండా చాలా బాధగా అడిగింది భూమి.
నువ్వు నువ్వు నన్ను నన్ను ప్రేమిస్తున్నావా?
అని తీవ్రమైన షాక్తో అడిగాడు విశ్వ.
నో, ఒకప్పుడు ప్రేమించాను నిన్ను, నీ క్యారెక్టర్ని అంత ఎత్తులో చూస్తూ నా గుండెల్లో పెట్టుకున్నాను. కానీ నువ్వు ఆ ప్లేస్కి అర్హుడివి కాదని ఈరోజు తెలిసింది విశ్వ
అంటూ బాధగా అతని ఛాతీ మీద షర్టుని రెండు చేతులతో పట్టుకుంది భూమి.
నువ్వు నా విశ్వావి కాదు. నా విశ్వాకి ఇంత కఠినంగా ఉండటం తెలీదు. ముక్కు మొహం తెలియని అమ్మాయినైనా గౌరవించడమే కానీ కట్టుకున్న భార్యతో కన్నీళ్లు పెట్టడం తెలీదు. ఎంత ఆస్తి ఉన్నా నలుగురితో కలిసిపోవడమే కానీ తాళి కట్టిన భార్య ప్రేమగా భోజనం పడితే ఆ ప్రేమకి వెలకట్టడం తెలీదు. ఆప్యాయంగా అన్నా అని పిలిస్తే జీవితాంతం ఆ అన్న బాధ్యతను నెరవేర్చడమే తెలుసు కానీ భార్యను ఉంపుడుగత్తెను చేయడం తెలీదు. ఒకప్పుడు నీలో ఏ సింప్లిసిటీని ఇష్టపడ్డానో ఇప్పుడు అది లేదు విశ్వ. చేసే ప్రతి పనికి డబ్బు నోట్లను విసురుతున్న నీలో నాకు కోట్లకు పడగెత్తిన అహంకారి కనిపిస్తున్నాడు. ఎందుకిలా మారిపోయావు? ఈ మార్పు నా దగ్గర మాత్రమేనా? కానీ నేనేం చేశానని
అని అడుగుతున్న భూమి కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడడానికి విశ్వగొంతు పెగల్లేదు.
నువ్వు నన్నెంత అనుమానిస్తున్నా, చేయని తప్పుకి అసహించుకుంటున్నా అన్నీ భరిస్తూ ఇక్కడే ఉండటానికి మొదటి కారణం నీ మీద నాకున్న ప్రేమ అయితే, రెండవది నా తల్లిదండ్రులు. నీ దగ్గర నా ఆత్మాభిమానాన్ని చంపుకోలేక ఎదురు తిరిగి మా ఇంటికి వెళ్ళిపోవడానికి నాకు నిమిషం పట్టదు. కానీ అలా చేస్తే మా అమ్మ నాన్న తట్టుకోలేరు. నా జీవితం మొగ్గలోనే వాలిపోయిందని తెలిసి భరించలేరని ఆ పని చేయలేకపోయాను. కానీ ఈరోజు నువ్వు నా పట్ల చూపించిన అపారమైన ఈ ప్రేమను తీసుకోలేకపోతున్నాను విశ్వ. మన బంధం బలపడడానికి గుడికి వెళ్ళిన నా గురించి నువ్వు ఇలా ఆలోచించిన విధానాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. కొన్నిసార్లు గుడ్డి ప్రేమ కంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ముఖ్యమని తెలిసేలా చేసిన నీకు డివోర్స్ తప్ప ఏమీ ఇవ్వలేను
అంటూ అతన్ని వదిలి కన్నీళ్లు తుడుచుకుంది భూమి. ఆమె మాటలకు ఒక్క క్షణం కంగారు పడినట్టు విశ్వ కనుపాపలు వేగంగా కదిలాయి.
ఈ క్షణం నుండి మీరు నా గురించి మీ మనసులో ఎలా ఆలోచించినా నాకు అనవసరం. ఎందుకంటే నేను దారిని పోయే వాళ్ళ మాటలు పట్టించుకోను
అంటూ స్థిరంగా చెప్పి దేవుడు గదిలో ఉన్న కొన్ని డబ్బులను తీసుకొచ్చి తనే విశ్వ చేతుల్లో పెట్టింది భూమి.
ఇవి మీరు నేను చేసిన ప్రతి దానికి ఇచ్చిన శాలరీ. ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉంటూ ఫుడ్ తింటూ గాలి పీల్చుకున్నందుకు ట్యాక్స్తో సహా పే చేశాననుకోండి.
అని భావం లేని కళ్ళతో చూస్తూ చెప్పి గుమ్మం వైపు అడుగులు వేయగానే ఆమె చేయి పట్టుకుని ఆపబోయాడు విశ్వ.
ఇంకా అనాల్సిన మిగిలిపోయిన మాటలేమైనా ఉన్నాయా
అని భూమి అడగగానే ఆమె చేతిని వదిలేశాడు.
జీవితాంతం కలిసి ఉండాలని ఆ దేవుడు ముడివేసిన మన బంధం మొదలైన పది రోజులకే ముగిసిపోయింది, కేవలం మీ వల్ల. Thank you for lessons
అని వెనక్కి తిరగకుండానే చెప్పి గుమ్మం దాటి వెళ్ళిపోయింది భూమి. లంకంత కొంపలో ఒంటరిగా మిగిలిపోయాడు విశ్వ.
ఏంటమ్మా ఇలా వచ్చేశావు? వస్తున్నట్టు ఫోన్ కూడా చేయలేదు. అల్లుడు గారు రాలేదా?
అని గుమ్మంలో కనిపించిన భూమి చేయి పట్టుకుని కంగారుగా అడిగింది రజని.
నాకు మిమ్మల్ని చూడాలనిపించి వచ్చానమ్మా. ఆయనకు ఆఫీస్లో అర్జెంట్ పనుందని రావడం కుదరలేదు
అంటూ మొహాన నవ్వు పులుముకొని చెప్పింది భూమి.
ఏంట్రా ఇలా చిక్కుపోయావు? మా మీద బెంగ పెట్టుకున్నావా?
అంటూ భూమి తల నిమిరాడు భాస్కర్. రోజుకి ఒకసారి మాత్రమే, అది కూడా కడుపు నిండా తినకపోవడంతో చాలా బరువు తగ్గిపోయింది భూమి
మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను నానా
అంటూ తండ్రిని కరుచుకుపోయి వస్తున్న కన్నీటిని బలవంతంగా కంట్రోల్ చేసుకుందామే.
హహ, ఎంత దూరం ఉన్నామనరా ఈ బెంగ. ఒక కాల్ చేస్తే గంటలో నీ ముందు వాలేవాళ్ళం కదా
అని నవ్వుతూ అన్నాడు భాస్కర్.
నాకే నాలుగు రోజులు మీతో ఉండాలనిపించి వచ్చాను నానా.
సరే సరే, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో. రజని, అమ్మాయికి తినడానికి ఏదైనా చెయ్యి.
అని కూతురికి భార్యకి ఒకేసారి చెప్పాడు భాస్కర్. తండ్రి చెప్పినట్టే రూంలోకి వెళ్ళిన భూమి చాలా దిగులుగా బెడ్ మీద వాలగానే ఆమె కళ్ళ నుండి గంగ పొంగింది.
నన్ను చూడగానే మీ పెదాల్లో పూసిన నవ్వు నేను చెప్పే మాటలు వింటే చెదిరిపోతుంది నాన్న. ఆ తర్వాత నన్ను ఎప్పుడు చూసినా మీకు ఆ నవ్వు రాదు. నాకు తెలుసు, నా బాధ చెబితే మళ్ళీ ఆ నరకంలోకి వెళ్ళమని మీరు నన్ను ఫోర్స్ చేయరు. కానీ మీలో మీరే కుమిలిపోతారు. నా పెళ్లి ఫిక్స్ అయ్యాక కుళ్ళుకున్న మన బంధువులు ఇప్పుడు హేళన చేస్తుంటే తలదించుకుంటారు. మీకు ఇలాంటి పరిస్థితి కల్పించినందుకు నన్ను క్షమించు నానా.
అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ అలాగే పడుకుండిపోయింది భూమి. భూమి వెళ్ళిన చాలాసేపటి వరకు తను నిలబడ్డ చోట నుండి కదల్లేదు విశ్వ. సుష్మా కారణంగా దెబ్బతిన్న అతని హృదయం మరో అమ్మాయిని ప్రేమించడానికి అనుమతించకపోవడంతో భూమిని కూడా వాంటెడ్గా బాధపెట్టాడు. కానీ ఎప్పుడైతే ఆమె తనని ప్రేమించిందని, ప్రేమించినా తను ఆస్తిపరుడు అవ్వడం వల్ల దూరంగానే ఉందని, ఇప్పుడు అదే ఆస్తిని అడ్డుపెట్టుకొని మనసు విరిచేయడం వల్ల తనని వదిలేసి వెళ్ళిపోయిందని తెలిసిందో ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్కి తలవంచకుండా ఉండలేకపోతున్నాడు. సుష్మా లాంటి స్వార్థపరులున్న సమాజంలో భూమి లాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయిలు కూడా ఉన్నారని రెండు రకాల అమ్మాయిలను తను అనుభవపూర్వకంగా ఎదుర్కొని తెలుసుకున్నాడు. ఒక అమ్మాయి తన మనసును విరిచి గాయం చేసి వెళ్ళిపోతే ఆ గాయానికి మందు పూయడానికి దేవుడు పంపించిన అమ్మాయిని తానే బాధించి వెళ్ళిపోయేలా చేశాడు. చేజారిపోయిన తర్వాత గానీ తెలియలేదు ఆమె విలువ. తన స్వభావం కాని క్యారెక్టర్లో జీవించి ఓ అమ్మాయి మనసుని గాయపరిచి చేసిన తన తప్పుని ఎలా సరిదిద్దుకోవాలో తెలియక నిస్సారంగా మిగిలిపోయాడు విశ్వ. రెండు రోజులు గడిచిపోయాయి.
ఏవండి, అమ్మాయి వచ్చినప్పటి నుండి డల్గానే ఉంది. అల్లుడు గారితో కూడా ఫోన్ మాట్లాడినట్టు కూడా కనిపించలేదు. నాకేంటో కాస్త భయంగా ఉందండి
అని భర్తతో అంది రజని.
అవును రజని, నాకు కూడా అమ్మాయి ప్రవర్తనలో తేడా కనిపిస్తుంది. ఇంతకు ముందులా చలాకీగా లేదు
అని అన్నాడు భాస్కర్.
ఏం చేద్దామండి? ఏమైందని నేరుగా అడిగితే అమ్మాయి బాధపడుతుందేమో, అడిగి ఏం వినాల్సి వస్తుందని భయంగా కూడా ఉంది
అని బెంగగా అందామె.
ఒక పని చేద్దాం, చరితని ఇంటికి రమ్మని చెప్దాం. ఇద్దరు ఫ్రెండ్స్ కదా, తనతో ఏమైనా చెప్పుకుంటుంది భూమి
అని అన్నాడు భాస్కర్. అందుకు రజని కూడా ఒప్పుకోవడంతో చరితకు కాల్ చేసి భూమి వచ్చిన విషయం చెప్పాడు భాస్కర్. ఇంట్లోనే ఉన్న ఆమె అరగంటలో భూమి ఇంటికి వచ్చేసింది హుషారుగా.
ఏంటే కొత్త పెళ్లి కూతురా, ఈ పాటికి నువ్వు ఏ హనీమూన్కో వెళ్ళుంటావని అనుకుంటే ఇక్కడికి వచ్చావు? అయినా వచ్చినట్టు కూడా చెప్పలేదేంటే
అని అడుగుతున్న చరిత మాటలకు సమాధానం చెప్పలేదు భూమి.
ఏంటలా ఉన్నావు? ఇప్పుడే మీ ఆయన్ని మిస్ అవుతున్నావా? ఎందుకు అవ్వవులే, ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. సంబంధం లేని వాళ్ళనే చాలా కేర్ చేసే సీనియర్ గారు పెళ్లి చేసుకున్న నిన్ను నెత్తిన పెట్టుకుంటున్నారేమో. అందుకే ఇక్కడికి వచ్చినా నీ మనసు మీ ఆయన దగ్గరే ఉంది కదా
అని ఆట పట్టించింది చరిత. ఆ మాటలు వింటున్న భూమికి కన్నీళ్లు ఇక ఆగనంటూ చెంపల మీదకు జారిపోయి మొహాన్ని దోసిట్లో దాచుకుని శబ్దం రాకుండా వెక్కి వెక్కి ఏడుస్తుంటే కంగారు పడిపోయింది చరిత. వెంటనే డోర్ లాక్ చేసి భూమిని దగ్గరికి తీసుకుని ఏమైందని అడిగింది. తల్లిదండ్రుల ముందు తన బాధని దాచగలిగింది, కానీ తన మనసులో ఉన్న భారాన్ని తగ్గించేందుకు స్నేహితురాలి ముందు బయటపడకుండా ఉండలేకపోయింది. జరిగిందంతా చెప్పడంతో షాక్ అయింది చరిత.
ఏంటే నువ్వు చెప్పేది? విశ్వగారు అలా ఎలా నిన్ను అన్ని మాటలని బాధ పెట్టారు? అసలేం జరిగింది?
నాకేం తెలియదు చరిత, ఆయనకు నేనంటే అసహ్యం అని మాత్రం అర్థమైంది
అని బాధగా అంది భూమి. అంతలో రజని డోర్ నాక్ చేయడంతో భూమి కళ్ళు తుడుచుకుంటుంటే డోర్ ఓపెన్ చేసింది చరిత.
భూమి, నీకోసం మీ అత్తారింటి నుండి రంగమ్మ వచ్చిందమ్మా
అని చెప్పింది రజని. ఆ మాటకు ఉలిక్కిపడి గబగబా బయటకు వచ్చింది భూమి.
రంగమ్మ, నువ్వేంటిక్కడ
అని అయోమయంగా అడిగిందామె.
మిమ్మల్ని చూడాలనిపించి వచ్చానమ్మా
అంది రంగమ్మ.
హహ, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను
అని రజని కిచెన్లోకి వెళ్ళగాని భూమి చేయి పట్టుకుని వరండాలోకి తీసుకువెళ్ళింది రంగమ్మ. వాళ్ళను అనుసరించింది చరిత.
ఏంటి భూమమ్మ ఇది? అబ్బాయిని వదిలి ఇక్కడే ఉంటున్నావేంటి
అని అడిగింది రంగమ్మ.
మీ అబ్బాయి ఏం చేశాడో తెలుసుకోండి ముందు. ఆయనే దాన్ని ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా టార్చర్ చేశారు
అని కొంచెం కోపంగా అంది చరిత.
మీరు బాబుని తప్పుగా అర్థం చేసుకున్నారమ్మా. విశ్వబాబు చాలా మంచివాడు
అని చెప్పింది రంగమ్మ.
అది మీ అందరికీనేమో రంగమ్మ, నాకు కాదు. నా విషయంలో ఆయన శాడిస్ట్లా ప్రవర్తించారు. ఎందుకో ఆయనకి నేనంటే ఇష్టం లేదు. నిజానిజాలేంటో తెలుసుకోకుండా నన్ను చాలా మాటలు అన్నారు
అని బాధగా చెప్పింది భూమి.
మీకే బాబు గురించి తెలియని నిజాలున్నాయమ్మా, అవి తెలుసుకోవాలి. అసలు నిన్ను ఇంట్లో నుండి పంపించేయడానికి తనని కాని ప్రవర్తనని నీ ముందు చూపించాడు.
ఆ మాటలకు ఆశ్చర్యంగా చూశారు భూమి, చరిత.
ఏంటి రంగమ్మ నువ్వు చెప్పేది?
అవునమ్మా, కొన్ని నెలల క్రితం విశ్వబాబుకి తన మరదలు సుష్మా అనే అమ్మాయి మీద ప్రేమ ఉండేది. రెండు కుటుంబాల్లో వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని కూడా అనుకున్నారు. చివరికి విశ్వబాబు స్నేహితుడు తనని పెళ్లి చేసుకుంటానని అడగ్గానే అతనికి ఆస్తి ఎక్కువ ఉందని సుష్మా ఒప్పుకుంది. బాబు ఆఫీస్ పనిలో వేరే దేశంలో ఉండగానే ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది. తిరిగి వచ్చాక గుండె పగిలే వార్త తెలిసి బాధలో కూరుకుపోయాడు. ఆ బాధలోనే బండలా మారిన అతని మనసులో అమ్మాయిలంతా డబ్బు కోసం పాకులాడే వాళ్లే గాని మంచి మనసుతో ప్రేమ కోసం ఎదురు చూసేవాళ్ళు లేరని నాటుకుపోయింది. అందుకే నీతో కూడా అలా ప్రవర్తించాడు గాని విశ్వబాబు అంత రాక్షసుడు కాదమ్మా. ఇప్పటికీ ఆ సుష్మ గురించి బాధపడుతున్నాడు. ఆ బాధ ఆమె మీద ప్రేమతో కాదు, ఆమె చేసిన మోసాన్ని తట్టుకోలేక. మంచివాడు కాబట్టే ఓవైపు నిన్ను బాధపెడుతూనే మరోవైపు నీకోసం ఆలోచించాడు. ఆ రోజు నీకు జ్వరం వస్తే నన్ను పిలిపించి డాక్టర్కి కాల్ చేసి రప్పించింది విశ్వబాబే. ఈ రోజు నిన్ను తీసుకురమ్మని నన్ను పంపించింది కూడా బాబే
అని చెప్పింది రంగమ్మ. ఆ విషయాలన్నీ వింటూ ఆశ్చర్యం నుండి తేరుకోవడానికి ఐదు నిమిషాలు పట్టింది వాళ్ళిద్దరికీ.
భూమి, నిజం తెలియకుండా బాధలో ఇక్కడికి వచ్చేశావు కానీ నువ్వు సీనియర్ దగ్గర ఉండటమే కరెక్ట్. సార్ని ఆ బాధలో నుండి నువ్వే బయటపడేయాలి. పైగా సారే పిలుస్తున్నారు కాబట్టి వెళ్ళవే
అని అంది చరిత. తన మనసులో కూడా అదే ఉండటంతో వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోయింది భూమి.
అమ్మా, నేను ఆయన దగ్గరికి వెళ్తున్నాను. ఇంకోసారి వీలు చూసుకొని ఇద్దరం కలిసి వస్తాము.
ఏంటే ఇంత సడన్గా చెప్తున్నావు
అని అయోమయంగా అడిగింది రజని.
మీ అల్లుడు గారు నా మీద బెంగ పెట్టేసుకున్నారు. వెంటనే రమ్మని ఇప్పుడే కాల్ చేశారు
అంటూ రెండు రోజులుగా ఉన్న తల్లిదండ్రుల బెంగని పోగొట్టే అందమైన అబద్ధం చెప్పింది భూమి.
భోజనం చేసి వెళ్ళమ్మా
అని అన్నాడు భాస్కర్.
ఆకలిగా లేదు నానా, వెళ్ళొస్తాను
అని ఉన్నపాటుగా క్యాబ్ బుక్ చేసుకుని రంగమ్మతో బయలుదేరింది భూమి.
నేను చెప్పగానే అర్థం చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా
అని చెప్పింది రంగమ్మ.
నేను ఆయన చదువుకున్న కాలేజీలోనే చదువుకున్నాను రంగమ్మ. ఆయన స్వభావం ఎలాంటిదో నాకు బాగా తెలుసు కాబట్టి ఇన్ని రోజులు కలిసి ఉన్నాను. కానీ ఆ రోజు ఆయన మాటలు నా మనసును ముక్కలు చేశాయి. అందుకే అక్కడ ఉండలేకపోయాను
అని డల్గా చెప్పింది భూమి.
నీకు విశ్వబాబు అంటే ప్రేమ కదమ్మా
అని కాస్త అనుమానంగా అడిగింది రంగమ్మ. సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వింది భూమి.
నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇక మీదట నేను విశ్వబాబు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
అన్నీ నువ్వే చూసుకుంటావు కదా అని సంతోషంగా అంది రంగమ్మ.
అవును రంగమ్మ, ఒకసారి ఆయన మనసేంటో తెలియక గడప దాటాను. ఆయనకు దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్నాను. మరోసారి ఈ తప్పు రిపీట్ చేయను
అంటూ అంది భూమి. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగానే కారు విండో నుండి బయటకు చూసిన రంగమ్మకు డ్రైవర్ని కారు ఆపమని చెప్పింది.
ఏమైంది రంగమ్మ
అని అయోమయంగా అడిగింది భూమి.
అదిగో తనేనమ్మా సుష్మా, ఆ పక్కనున్నది పవన్, విశ్వబాబుకి ఒకప్పుడు చాలా నమ్మిన స్నేహితుడు
అంటూ షాపింగ్ మాల్లోకి వెళ్తున్న సుష్మా పవన్లను చూపించింది రంగమ్మ. వాళ్ళని దూరం నుండే చూసిన భూమికి వాళ్ళతో ఏమాత్రం పరిచయం లేకపోయినా వాళ్ళ వల్ల విశ్వ మనసు బాధపడిందని గుర్తొచ్చి ఆమె మొహం కోపంగా మారిపోయింది. అంతలో వాళ్ళ మొహాల్లోనే ఆనందం చూస్తున్న ఆమెకు ఏదో తట్టింది.
రంగమ్మ, నువ్వు ఆ మాల్లోకి వెళ్ళి వాళ్లకు తెలియకుండా దూరంగా ఫాలో అవ్వు. నేను నీ దగ్గరికి వచ్చాక కాల్ చేస్తాను.
ఆమె ఎందుకలా చేయమని చెప్తుందో తెలియకపోయినా అలాగే అని చెప్పి కారు దిగి మాల్ వైపు వెళ్ళింది రంగమ్మ. డ్రైవర్ అన్నా, మీ విశ్వాసారు ఎక్కడున్నారు అని డ్రైవర్ని అడిగింది భూమి.
రెండు రోజుల నుండి సార్ ఇంట్లోనే ఉంటున్నారమ్మా.
అయితే ఇంటికి వెళ్దాం పదండి, కాస్త త్వరగా వెళ్ళండి
అంటూ డ్రైవర్ని తొందర చేసి ఇరవై నిమిషాల్లో ఇంటికి చేరింది భూమి.
ఏవండి?
గడప లోపల అడుగు పెడుతూనే గట్టి పిలిచింది భూమి. వాటర్ కోసం అప్పుడే కిచెన్లోకి వెళ్ళిన విశ్వ ఆ పిలుపుకి గబగబా బయటకు వచ్చాడు.
కిచెన్లో ఏం చేస్తున్నారు? త్వరగా రండి, మనం బయటికి వెళ్ళాలి
అంటూ అతని చేయి పట్టుకుంది భూమి.
ఎక్కడికి
అంటూ అయోమయంగా అడిగాడు విశ్వ. అసలు ఆమె తన దగ్గరికి వస్తుందని అతను అనుకోలేదు. తనే ఇంటికి వెళ్ళి పిలుచుకురానందుకు రంగమ్మను కూడా తిట్టేస్తుందేమో అని ఊహించాడు.
వెళ్తే తెలుస్తుంది కదా, త్వరగా నాతో పాటు రండి
అని బయటకు లాక్కెళ్ళి డ్రైవర్కి రంగమ్మ దగ్గరికి వెళ్ళమని చెప్పింది భూమి.
రంగమ్మ ఎక్కడుంది? ఏం జరిగింది? అంతా ఓకే కదా
అని కాస్త కంగారుగా అడిగాడు విశ్వ.
టెన్షన్ పడాల్సిందేమీ లేదు, మీరు కాసేపు సైలెంట్గా కూర్చుంటే చాలు
అని గోలు కొరుక్కుంటూ చెప్పింది భూమి. కాసేపటికి కారు మాల్ ముందు ఆగగానే ఇద్దరూ లోపలికి వెళ్ళారు.
షాపింగ్కి తీసుకొచ్చావా
అంటూ ఆమె ఎంతకీ సమాధానం చెప్పకపోతుంటే విసుగ్గా అడిగాడు విశ్వ. అతని మాటలను వింటూనే రంగమ్మకి కాల్ చేసి మాట్లాడింది భూమి.
ఎందుకు ఓ తెగ గింజుకుంటున్నారు? మీ మాజీ గర్ల్ ఫ్రెండ్ ఎంత హ్యాపీగా ఉందో చూడటానికి తీసుకొచ్చాను, ఇదిగో చూడండి
అంటూ నేరుగా సుష్మా పవన్ ఉన్న వైపు తీసుకెళ్లి వాళ్ళ ముందు నిలబెట్టింది భూమి.